నమస్కారం మిత్రులారా, మెక్సికో చౌరాస్తా ఛానల్కు స్వాగతం. మెక్సికో అంటే భారతదేశం లాదు, కానీ ఇక్కడ అనేక ప్రత్యేక సంస్కృతులు, ఆచారాలు, వంటకాలతో సంపన్నమైన దేశం. మీరు ఇక్కడ వస్తే ఈ కొత్త చోట ఆనందంగా జీవించడానికి ఎంతో సమాచారం తెలుసుకోవాలి. అందుకే మీకు సహాయం చేయడానికి ఈ ఛానల్ని ప్రారంభించాను. నాతో పాటు మెక్సికోను అన్వేషించండి. మెక్సికో అనేది ఆధునికత మరియు సంప్రదాయం యొక్క అద్భుతమైన మిశ్రమం. ఇక్కడ ప్రపంచ ప్రసిద్ధి చెందిన సాంస్కృతిక కార్యక్రమాలు, మరింత ప్రసిద్ధి చెందిన వంటకాలు ఉన్నాయి. టాకోస్, బురిటోస్ వంటి వాటితో పాటు ఇక్కడ భారతీయ వంటకాలకు కూడా చాలా డిమాండ్ ఉంది. మీరు ఇష్టపడే కొన్ని భారతీయ వంటకాలు ఇక్కడ సులభంగా దొరుకుతాయి. కాబట్టి ఆహారం గురించి ఎటువంటి ఆందోళన అక్కర్లేదు. ఇక్కడ మన తెలుగు వారి కమ్యూనిటీ చిన్నదిగా ఉన్నా చాలా సక్రియంగా ఉంది. మెక్సికో సిటీ, మోంటెర్రే, క్వెరెటారోలో అనేక తెలుగు కుటుంబాలు ఉన్నాయి. మనం నెలలో ఒకసారి కలిసి సామూహికంగా భోజనం చేస్తూ పండుగల్ని జరుపుకుంటాము. మన పిల్లలు ఇక్కడి అంతర్జాతీయ స్కూల్స్లో చదువుతున్నారు. మీరు కొత్తగా వచ్చినా ఎప్పుడు సహాయం కావాలంటే మన కమ్యూనిటీ మీ వెనకే ఉంటుంది. కొత్త దేశంలో సెటిల్ అవ్వడం కష్టం అనిపించవచ్చు, కానీ చింతించకండి. ముందుగా వీసా మరియు వర్క్ పర్మిట్ ప్రక్రియను క్లారిటీగా తెలుసుకోండి. ఇల్లు రెంట్కి తీసుకోవడం సులభం. ఎయిర్బిఎన్బి ద్వారా తాత్కాలికంగా ఉండి స్థానిక వాతావరణాన్ని అర్థం చేసుకోవచ్చు. ప్రయాణించడంలో ఊబర్ మాదిరి యాప్స్ సేఫ్ ఆప్షన్. భాష ఒక సవాలుగా ఉండొచ్చు, కానీ కొన్ని బేసిక్ స్పానిష్ వర్డ్స్ నేర్చుకోవడం మీ అనుభవాన్ని చాలా ఈజీగా చేస్తుంది. ఇక్కడ పండుగలు రెండు రకాలు. మన భారతీయ పండుగలు దీపావళి, హోలీ, స్వాతంత్ర దినోత్సవం ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటాము. అలాగే మెక్సికో యొక్క ప్రత్యేకమైన పండుగలు కూడా చూడటానికి బాగుంటాయి. డియా డిలాస్ ముయర్టెడ్డు లో రంగురంగుల అలంకరణలు, గ్రిటో డి డోలరెస్ లో పెద్ద పెద్ద జనసమూహాలు, ఇవన్నీ మీకు ఆనందకరమైన అనుభవాలను ఇస్తాయి. ఆహారం విషయంలో మెక్సికో ఒక పారడైస్. మెక్సికన్ వంటకాలు తినడానికి రెడీ అయ్యండి. అవి స్పైసీ మరియు టేస్టీగా ఉంటాయి. కానీ ఇంటి టేస్ట్ కావాలంటే భారతీయ భోజనశాలలు మరియు కిరాణా దుకాణాలు ఇక్కడ చాలా వెల్ స్టాక్డ్గా ఉంటాయి. రోజు వంటకు కావలసిన ప్రతి పదార్థం, మసాలా దినుసులు ఇక్కడ దొరుకుతాయి. నేను తరచుగా వెళ్లే కిచెన్ నుండి కొన్ని రెసిపీలు ఫ్యూచర్లో మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. పిల్లల విద్యకు ఇక్కడ అనేక మంచి అంతర్జాతీయ మరియు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు ప్రధానంగా IT, automobile, manufacturing సెక్టర్స్లో ఎక్కువ ఉన్నాయి. ఎలా అప్లై చేయాలి, ఏ జాబ్ పోర్టల్స్ యూజ్ చేయాలి, ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే వివరాలు ఫ్యూచర్ వీడియోస్లో క్లియర్గా చర్చిస్తాను. మీరు ఏ సెక్టర్లో ఇంట్రెస్టెడ్ అయినా కామెంట్స్లో రాయండి. మీరు ఇక్కడ కొత్త వారైతే ఎవరి దగ్గరకు వెళ్లాలో, ఎక్కడ నమ్మకం పెట్టుకోవాలో తెలియక సంకోచించవచ్చు. అందుకనే మన తెలుగు కమ్యూనిటీ సపోర్ట్ గ్రూప్స్ ఉన్నాయి.
నేను పర్సనల్గా ఇద్దరు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాను. ఈ కాలంలో నేర్చుకున్న అనుభవాలు, తప్పులు, విజయాలు అన్నీ మీతో పంచుకుంటాను, మీ ప్రయాణం స్మూత్గా ఉండటానికి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే దయచేసి లైక్ బటన్ నొక్కండి మరియు మరిన్ని అటువంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు మెక్సికో గురించి కోరుకున్న ఏదైనా స్పెసిఫిక్ విషయం ఉంటే దిగువ కామెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. మీ అందరి అభిప్రాయాలు నాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. ధన్యవాదాలు మరియు తదుపరి వీడియోలో కలుద్దాం. ఇక్కడే ఉండండి మెక్సికో చౌరాస్తాతో.